Hi friends, good morning. ఈరోజు మీకు ఈ కటోరా గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కటోరా అంటే ఇలాగ నేను రెడీ చేసిన తర్వాత ఇది కటోరా ఇలాగ ఉంటుంది. కటోరా స్టార్టింగ్ ఇలాగ ప్యాకెట్ ఇలా నేను రాయచోట్లో ఉన్నాను ప్రస్తుతం. రాయచోట్లో శరవణ బిగ్ బజార్లో 35 రూపాయలకి 100 గ్రామ్స్, అది 100 గ్రామ్స్ తీసుకోవడం జరిగింది రాయచోటి శరవణ బజార్ బిగ్ బజార్లో. ఇది మనకు ఇలాగ ఉంటుంది. దీన్ని కటోరా అంటారు, జిగురు బంక అని తెలుగులో అంటారు, జిగురు బంక అని అంటారు. ఇలాగ ఉంటుంది కటోరా అని. సేమ్ మన చెట్టుకు ఎలాగ ఉంటుంది గమ్ము, అలాంటి చెట్టు గమ్ము నుంచే తీస్తారు ఇది. ఇదైతే మనకి ఎక్కడ నుంచి వస్తుంది మనకి ఐడియా లేదు, కానీ ప్రజెంట్ దీని గురించి అయితే మీకు మరీ ఒకసారి దీని గురించి ఒక వీడియో చేయడం జరుగుతుంది, ఎలాగ దొరుకుతుంది అనేసి. ఇదైతే నేను శరవణ బిగ్ బజార్ రాయచోటి దాంట్లో తీసుకున్నాను. ఇది మీకు ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా కటోరా అని అంటే కనుక మీకు ఇస్తారు. జస్ట్ ఇది 35 రూపాయలు, ఇది 35 రూపాయలు మాత్రమే, 100 గ్రామ్స్. ఇది దీన్ని ఎలాగ వాడుకోవాలంటే దీన్ని వచ్చేసి ఇంత గమ్ము వచ్చేసి ఈ కప్పు నిండా అవుతుంది. ఈ బౌల్ నిండా కూడా నైట్ 8 అవర్స్ నానపెట్టేస్తే ఇలాగా వాటర్ వేసే ఇలాగా కటోర వేసేసి కొద్దిగా షుగర్ యాడ్ చేసి జస్ట్ ఈ గ్లాస్ నిండా వాటర్ పోసేసి 8 అవర్స్ నైట్ మీరు పడుకునేటప్పుడు 8 అవర్స్ నానపెట్టేసి డీప్ ఫ్రిడ్జ్ 8 అవర్స్ నానపెట్టేసి దీని మీద మూత ఒకటి వేసేసి పెట్టేసిన తర్వాత ఇది 8 అవర్స్ తర్వాత మార్నింగ్ నేను రెడీ చేసింది. ఇది రెడీ అయిన తర్వాత ఇలాగ ఉంటుంది. మీకు బై హ్యాండ్తోనే చూపిస్తాను, నో ఇష్యూ, నో ప్రాబ్లం. ఇలాగ ఉంటుంది. దీన్ని డైరెక్ట్గా మనము తినేయచ్చు కూడా, చూడండి తినేయచ్చు. దీన్ని ఇలాగ తింటే మీకు ఇదిగా అనిపించదు. దీన్ని మజ్జిగలోకి కానీ లేదా కూల్ డ్రింక్స్లోకి, నన్నర్లోకి కానీ రసనాలకు కానీ మీరు వేసుకొని తాగితే మాత్రం బాడీలో వేడి మొత్తం, బాడీలో వేడి ఎంతున్నా కూడా ఈ సమ్మర్లో వేడి మొత్తం తగ్గించేస్తుంది. ఇలాగ నేను దీన్ని వీడియో చేయడానికి కారణం ఏమంటే, నేను ఇంతకుముందు నాకు బ్లడ్ ముక్కలో నుంచి రక్తం వచ్చేది, దాని కారణంగా బి కాంప్లెక్స్ టాబ్లెట్లు వాడేవాడిని, అయినా కూడా తగ్గడం లే. ఒక ఆయుర్వేదిక్ షాప్లో అడిగిన వెంటనే ఇలాగ వేడిగా ఉందండి బాడీ, ఎలాగా నాకు తగ్గుతుందంటే ఇది చెప్పాడు ఆయన. ఒక సంవత్సరం లాస్ట్ ఇయర్ నేను వాడాను. ప్లస్ మీకు కూడా దీని ద్వారా మీకు కూడా ఆరోగ్యం టిప్స్ ఒకటి చెప్పాలని చెప్పేసి మీకు ఈరోజు నేను మీ ముందర రావడం జరిగింది. ప్లీజ్ అందరూ కూడా దయచేసి మన యూట్యూబ్ ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, వీలైతే ఫ్రెండ్స్కి, మీ అందరికీ కూడా బంధుమిత్రులకంతా కూడా షేర్ చేసి దీని అందరూ కూడా వాడితే ఈ సమ్మర్లో బాడీలో వేడి తగ్గిస్తుందని. Thank you so much. Please subscribe and like. Thank you so much.